ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు టీచర్గా అయ్యి అందరికీ మనస్సును వశపరుచుకునే వశీకరణ మంత్రాన్ని వినిపించాలి. ఇది పిల్లలైన మీ అందరి కర్తవ్యము. పిల్లలైన మీరు ఈశ్వరీయ యజ్ఞములో ఎంతగా సఫలము చేస్తున్నారో అంతగా నిరహంకారిగా ఉండాలి. నేను ఇంత ఇస్తున్నాను, నేను ఇంత సహాయము చేయగలను అనే అహంకారము ఎప్పుడూ రాకూడదు. అలా అయితే అటువంటి వారి వస్తువులను బాబా స్వీకరించరు. బాబా చెప్తున్నారు, పిల్లలు, నా చేతిలో తాళం చెవి ఉంది. నేను అనుకుంటే ఎవరినైనా పేదవాడిగా కూడా చేయగలను, ఎవరినైనా ధనవంతునిగా కూడా చేయగలను. ఇది కూడా డ్రామాలో ఉన్న రహస్యమే. ఈరోజు మేము ధనవంతులము అనే అహంకారము ఎప్పుడూ పనికిరాదు. ఇలాంటి అహంకారులు రేపు పేదవారిగా కూడా అయిపోవచ్చును. పేద పిల్లలు బాబా కార్యములో తమ ధనాన్ని సఫలము చేసుకొని ధనవంతులుగా కూడా అయిపోతారు. తండ్రి కొత్త ప్రపంచ వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చారు. తండ్రి యొక్క ప్రతి సూచనలను ఆత్మీక పిల్లలు మాత్రమే అర్థము చేసుకోగలరు. ప్రజాపిత బ్రహ్మ మీకు పెద్ద తల్లి. ఈ మాత ద్వారానే శివబాబా అందరినీ దత్తత తీసుకుంటారు. మీరు తండ్రి శివబాబా మరియు తల్లి బ్రహ్మాబాబా పిల్లలు. స్మృతి యాత్ర ద్వారానే పాపాలు అంతమవుతాయి. గంగా స్నానము చేయటము ద్వారా దేహము శుద్ధమవుతుంది. కానీ ఆత్మశుద్ధముగా కావటానికి జ్ఞానగంగయే తప్పనిసరి. పూర్తి కల్పములో మీరు అనేక పాత్రలను పోషించి మీ ఇల్లైన పరంధామాన్ని మరచిపోయారు. ఇప్పుడు స్వయంగా తండ్రియే వచ్చి బ్రహ్మాముఖము ద్వారా తన పరిచయాన్ని, పిల్లల పరిచయాన్ని ఇస్తున్నారు.
ఈ బ్రహ్మ ముఖమునకు చాలా మహిమ ఉంది. వీరిని గోముఖము అని గాయనము చేస్తారు. నిజానికి గోవు ఒక జంతువు. కానీ మీరు బ్రహ్మ ముఖారవిందముగా ఈ జ్ఞానాన్ని వింటున్నారు. బ్రహ్మముఖమే సత్యసత్యమైన గోముఖము. ముక్తి, జీవన్ముక్తి ఒక్క క్షణానికి సంబంధించిన విషయమే. చదువు ద్వారా జీవన్ముక్తి, స్మృతి ద్వారా ముక్తి లభిస్తుంది. మీరు స్మృతి మరియు చదువు ఈ రెండింటిపై ఎంత శ్రద్ధను ఉంచుతారో అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. మీరు వ్యాపార వ్యవహారాలు చేస్తూ కూడా స్వయాన్ని ఆత్మగా భావించవచ్చును. మరియు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేస్తూ ఉండండి. శివబాబా ఆత్మీక వ్యాపారాన్ని చేస్తున్నారు. మీరు ఈ శరీరం అనే పాత వస్త్రాన్ని వదిలి సతోప్రధానమైన కొత్త వస్త్రాన్ని, శరీరాన్ని తీసుకోవాలి. నిరంతరము బుద్ధిలో ఈ చింతనను కలిగి ఉండాలి. అప్పుడే ఎంతో లాభము కలుగుతుంది. దైహికమైన విద్యలో అనేక సబ్జెక్టులు ఉంటాయి. ఇక్కడ మీకు ముఖ్యమైనది నాలుగు సబ్జెక్టులే: జ్ఞానము, యోగము, ధారణ, సేవ. పిల్లలైన మీరు జ్ఞానము ద్వారా ఎంతో సుందరముగా తయారవుతున్నారు. విశ్వాధిపతులుగా తయారయ్యే సమయము ఇదే. సత్యయుగములో మీరు ధనవంతులుగా ఉండేవారు. రావణాసురుడు మిమ్మల్ని మరలా పేదవారిగా చేశారు. సృష్టి ఆయుష్షు ఐదు వేల సంవత్సరాలు మాత్రమే, లక్షల సంవత్సరాలు కాదు. సత్యయుగంలో మీరు పవిత్రులుగా ఉండేవారు. అక్కడ అసత్యము, పాపము మొదలైనవి ఉండవు. ఇప్పుడు మీరు విశ్వముపై విజయాన్ని పొందుతున్నారు. బాబా ఏదైతే ఇస్తారో దానిని ఇంకా ఎవ్వరూ ఇవ్వనేలేరు. అర్ధకల్పము సుఖాన్ని ఇవ్వగలిగే శక్తి ఒక్క తండ్రికి మాత్రమే ఉంది. మీరు సర్వగుణ సంపన్నులుగా, పదహారు కళల సంపూర్ణులుగా కావాలి. ఈ స్థితి దానంతట అదే మీలోనికి రావాలి. మీ ద్వారా ఎప్పుడూ ఎటువంటి పాపకర్మలు జరగకూడదు. దేవీ దేవతలు నంబర్ వన్. పురుషార్థము ద్వారానే వారు ఇంత ఉన్నతమైన పదవిని పొందారు.
పిల్లలైన మీరు తండ్రిని అమితమైన ప్రేమతో స్మృతి చేయాలి. దైహిక ప్రేయసీ ప్రియులు ఒకరిపై ఒకరు బలిహారమవుతారు. పరస్పరము వారు ఆ సంతోషములో తింటూ త్రాగుతూ స్మృతి చేస్తూ ఉంటారు. కానీ మీ ఈ ఆత్మీక స్మృతి ఎంతో శక్తిని ఇస్తుంది. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీకు మీ భవిష్యత్తు కూడా గుర్తుకు వస్తుంది. వినాశన సాక్షాత్కారము కూడా జరుగుతుంది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయండి. మీకు తండ్రి తప్ప ఇంకా ఎవ్వరూ గుర్తుకు రానేకూడదు. మీరు మీ రాజధానిలోనికి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోనికి తప్పకుండా వెళ్ళాలి. యోగబలము ద్వారా పాపాలన్నింటినీ భస్మము చేసుకోవాలి. ఇందులోనే చాలా కష్టము కూడా ఉంది. ఇది చాలా సూక్ష్మమైన విషయము. మీరు ఆత్మలు సత్యసత్యమైన భ్రమరములు. అందరికీ జ్ఞాన బూబూ చేస్తూ వారిని మీ సమానముగా తయారు చేయండి. వరదానము: దృఢ సంకల్పరూపి వ్రతము ద్వారా వృత్తులను పరివర్తన చేసే మహాన్ ఆత్మాభవ. మహాన్గా అయ్యేందుకు ముఖ్య ఆధారము పవిత్రత. పవిత్రతను ధారణ చేసినప్పుడే మీరు మహాన్ ఆత్మగా అవుతారు. స్లోగన్: వ్యర్థము నుండి రక్షించుకోవాలనుకుంటే ముఖముపై దృఢ సంకల్పము రూపీ బటన్ను పెట్టుకోండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.